నమస్తే అండి, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు అయితే నేను ఒక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అది వచ్చేసి bun dosa. దీని టేస్ట్ అయితే చాలా బాగుందండి. సో పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు, అలానే పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. నాకు కూడా చాలా బాగా నచ్చింది. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను. సో కాబట్టి ఈ రెసిపీ అయితే కంపల్సరీ ట్రై చేయండి. మనం ఎప్పుడైనా అంటే పిండి నానబెట్టుకున్నప్పుడు అప్పటికప్పుడు చేసుకునే ఈ బందోసాలండి. దానికోసం అయితే వన్ కప్ వరకు అయితే నేను ఉప్మా రవ్వ, అదే బొంబాయి రవ్వ, సుజ్జి రవ్వ, అది ఏమైనా అంటారండి దాన్ని. సో అది తీసుకున్నాను. హాఫ్ కప్ వరకు అయితే పెరుగు వేసుకున్నాను. అలానే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ పోసుకుని అయితే ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా చేసుకుని అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేయండి. సో అప్పుడు మనకు అంటే ఆ రవ్వ అనేది పెరుగు పీల్చుకొని మనకు కొంచెం గట్టిగా అవుతుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఒక కప్పు బొంబాయి రవ్వ, అలానే హాఫ్ కప్పు పెరుగు ఉంటే చాలండి. ఈ టూ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, ఇంకా అంటే బందోసాలు అనేవి ఈజీగా చేసుకోవచ్చు. సో ఇలా చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. సో ఇది అంటే రవ్వ అనేది కొంచెం పెరుగు పీల్చుకొని కొంచెం గట్టిగా అయిపోతుందండి. సో ఇలా గట్టిగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇదంతా ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. సో ఇలా వేసుకొని ఇందులో కొంచెమే వాటర్ పోసుకోవాలండి, ఎక్కువైతే అసలు పోదు. జస్ట్ అది కడిగి నేను కొంచెం వాటర్ పోసాను. సో ఇలా కొంచెం వాటర్ పోసుకుని అయితే మనకు అంటే మంచిగా గ్రైండ్ చేసుకోవాలండి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి, గ్రైండ్ చేసుకుంటే ఇలా ఉంటుంది. మరీ దోశ బ్యాటర్ లా కాకుండా కొంచెం తిక్కుగా వేసుకోండి, మరి అంత లూజ్ చేసుకుంటే కూడా సరిగా రాదండి. ఇలా చేసుకుని మళ్ళీ గిన్నెలో తీసేయాలి. సో ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీరు కావాలంటే పచ్చి ఆనియన్స్ కానీ క్యారెట్ కానీ వేసుకోవచ్చండి. నేను అంటే పచ్చి వేయకుండా లైట్గా ఫ్రై చేసి వేస్తున్నాను. ఇక్కడ కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో కొంచెం జీలకర్ర అలానే మినపప్పు వేసాను. అంటే కొంచెం తినేటప్పుడు తగులుతూ ఉంటే బాగుంటుందని వేసానండి. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేయండి. తర్వాత పచ్చిమిర్చి అలానే కొంచెం ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్స్, క్యారెట్ కూడా వేసుకోవాలి. సో ఇలా ఒక వన్ టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుని వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు కావాలంటే ఇంకా ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకోవచ్చు అండి. సో ఒకవేళ ఇదంతా ఇష్టం లేని వాళ్ళు మాత్రం డైరెక్ట్ అంటే ఆనియన్స్ ఒకటైనా అందులో వేసుకొని చేసుకోవచ్చు. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇదంతా మనం పిండిలో వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు పిండికి సరిపడైతే కొంచెం అంటే సాల్ట్ సాల్ట్ అలానే ఇందులో కొంచెం సోడా ఉప్పు వేసుకోండి. సో సోడా ఉప్పు వేసుకోవడం వల్ల కొంచెం పొంగుతూ వస్తాయండి. సో కాబట్టి కంపల్సరీ వేసుకోండి అది కూడా. సో ఇలా వేసుకుని అయితే ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టేయాలి. సో ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం పోపు చేసుకునేది ఉంటుంది కదండి. సో పోపు చేసుకుని చిన్న గిన్నె నాన్ స్టిక్ ప్యాన్ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. సో అది తీసుకొని నా దగ్గర అయితే ఇది ఉందని నేను ఇందులో చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో నేనైతే చిన్న గరిటెతో అయితే ఒక త్రీ అంటే ఇందులో హాఫ్ వరకు వేసుకోవాలండి. ఇప్పుడు నేను తీసుకున్న అంటే ఆ ప్యాన్లోకి అయితే హాఫ్ వరకు మనం ఇది వేసుకోవాలి. సో ఇలా వేసుకుని అయితే మూత పెట్టేయాలి.
సో మూత పెట్టేసి మళ్ళీ వన్ టూ మినిట్స్కి మళ్ళీ ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాలండి. చూడండి ఇప్పుడు వన్ మినిట్ చూడండి ఎంత మంచిగా పొంగిందో. ఇంకో సైడ్ టర్న్ చేసుకొని ఇంకో వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో లోపల కూడా చక్కగా ఉడికి టేస్ట్ అనేది చాలా బాగుందండి. సో కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. నేను ఫస్ట్ టైం చేశాను కానీ చాలా బాగా కుదిరినాయండి. సో ఇంకా ఫస్ట్ కొంచెం అట్లా వచ్చింది కానీ సెకండ్ అయితే ఇక మనకు రియల్ బన్ లానే వచ్చింది. సో కాబట్టి కంపల్సరీ ఈ విధంగా చేసి అయితే పిల్లలకి పెట్టండి. అలానే మనకు అంటే హెల్తీ కూడా అండి. ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇలా తక్కువ టైంలో ఇలా చేసుకోవచ్చు. అంటే మనం టిఫిన్స్కి ఏం నానబెట్టుకున్నప్పుడు అయితే ఇలా ట్రై చేయండి ఎప్పుడైనా. సో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందని మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ బందోశను మనం అంటే పల్లీ చట్నీతో కానీ లేకపోతే టమాటా చట్నీ దేనితోనైనా తినొచ్చండి. నేనైతే పిల్లలకి పల్లీ చట్నీ ఇష్టమని అదే చేశాను. మీరు కావాలంటే టమాటా చట్నీ చేసుకుని అయినా తినొచ్చు. సో కాబట్టి కంపల్సరీ ట్రై చేసుకోండి. అలానే వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేసి ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.